ఒక డిజైన్.
డిజైన్స్ మిక్స్ వస్తాయండి. 4-5 డిజైన్స్ దాకా వస్తాయి ఇట్లా వచ్చేటప్పటికి మనకి.
ఇది పళ్ళు. మరి ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ న్యూ ఇయర్ కి కొత్త ఐటమ్ అండి ఇది. ఇది వచ్చి ఇక్కత్ సిల్క్ అని కొత్తగా వస్తుంది ఐటమ్ ప్యాటర్న్ ఇది.
ఓకే. హుహు.
ఇది ప్యూర్ లో వచ్చేసి మనకి 4000 5000 ఆ రేట్ లో ఉంటుంది. సేమ్ డిజైన్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంటది ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
ఇది చూసారు కదా ఈ ఐటమ్, ఇక్కత్ పట్టు స్టైల్లో వస్తుంది.
ఓకే. ఇకత్ పట్టు.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్. హ్మ్.
క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
కల్నేత షేడ్ కూడా వచ్చింది.
కల్నాథ్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది లుక్ అయితే మనకి.
హ్మ్.
దీనికి వచ్చేసి ఇది వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్. ఓకే. హుహు.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు. ఓకే అండి.
ఇది పళ్ళు.
మ్యాంగో డిజైన్ వచ్చింది. ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి. ఫ్రెష్ వచ్చేసి 900 ఆ రేట్ లో ఉంటాయండి మనకి ఐటమ్ వచ్చేసి.
హుహు.
మనకేంటే మిక్స్ లాట్ అనమాట, డ్యామేజ్ అనేది ఏమి ఉండదు.
హ్మ్.
కాకపోతే మిక్స్ డిజైన్స్ అన్ని కూడా మనకు వచ్చేటప్పటికి దీనిలో కలర్స్ డిజైన్స్ అనేవి చాలా వస్తాయి మనకి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ లాట్ ఐటమ్ కాబట్టి ప్రత్యేకంగా మనకి ఫలానా డిజైన్స్ కలర్స్ అట్లా అయితే ఉండవండి.
హుహు.
మనం చూపిస్తున్నాం చూడండి మిక్స్ డిజైన్స్ అన్ని కూడా.
హ్మ్. ఓకే. ఈ శారీ పింక్ పళ్ళు అండి.
అంతేనండి.
హ్మ్. ఓకే. వైలెట్ కి పింక్ కలర్ కాంబినేషన్. డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్.
డిజైన్స్ మిక్స్ వస్తాయండి. 4-5 డిజైన్స్ దాకా వస్తాయి ఇట్లా వచ్చేటప్పటికి మనకి.
హుహు.
ఇవి కూడా లిమిటెడ్ గా ఉంటాయి స్టాక్ అయితే మనకి.
Limited stock. ఎంత పడుతుందండి ప్రైస్?
అవునండి. ఇది మామూలుగా యాక్చువల్ కాస్ట్ వచ్చి 900 దీనికి. మన ఏంటంటే మనకి న్యూ ఇయర్ కి ఆఫర్ పెట్టామండి ఈ ఐటమ్.
ఆహా! ఎంత అండి?
900కి 2 sarees ఇస్తున్నామండి.
ఓ సూపర్ అండి. 900కి 2 sarees చాలా బాగున్నాయి.
అవునండి.
ఓన్లీ 450. సింగిల్ తీసుకోవచ్చండి ఒకవేళ ఎవరైనా కావాలంటే.
సింగిల్ షాప్ విజిట్ చేస్తే మనం ఇద్దాం మేడం.
షాప్ కి విజిట్ చేస్తే సింగిల్ అయినా ఇస్తారు. కొరియర్ కావాలనుకుంటే మినిమం 2 తీసుకోవాలి.
అవును మేడం.
బాగున్నాయండి.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్న డిజైన్స్ కూడా చూశారు కదా. కింద జరీ బార్డర్ అనేది రాదు మనకు వచ్చేటప్పటికి, చాలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
అవును, ప్లెయిన్ బార్డర్ వచ్చి ఒక సన్న వీవింగ్ డిజైన్ తో బార్డర్ వస్తుంది చిన్నది.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ మనకి, బరువు కూడా ఉండదు.
అవును.
వాషబుల్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
చూసారు కదా, ఇలా డిజైన్స్ కలర్స్ అయితే మనకి ఇంకా చాలా ఉన్న ఐటమ్ అయితే మనకి. ఇవి అయితే లిమిటెడ్ గా ఉంటాయి స్టాక్ ఏంటంటే లిమిటెడ్ గా ఉంటాయి మేడం స్టాక్ ఇది.
ఇవైతే లిమిటెడ్.
న్యూ ఇయర్ కి మనం ఫస్ట్ రోజుకి మనకు కొత్తగా ఐటమ్ అనమాట.
ఓకే.
చాలా బాగుంది చూసారు కదా ఐటమ్ కూడా మనకి కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి ఎట్లా అయితే మనకి.
ఓన్లీ 450 అండి సింగిల్ అయితే. షాప్ కి వస్తే సింగిల్ తీసుకోవచ్చు. కొరియర్ అయితే 900కి 2.
2 sarees madam.
Okay. Next collection అండి.
ఈ డోలా కలంకారీ అండి ఇది. చాలా బాగుంది ఐటమ్ అయితే.
డోలా. ఓకే.
ఇది కాపర్ మీద వచ్చింది మనకి. అంతకుముందు సిల్వర్ మీద అమ్మాం, గోల్డ్ మీద అమ్మాం, ఇది కాపర్ మీద వచ్చింది మనకి ఇప్పుడు.
అవును.
చాలా బాగుంది ఐటమ్. ఇది అంతా పళ్ళు అండి.
ఓకే.
మన బ్లౌజ్ కూడా చూపిద్దాం.
బాగుందండి కలర్. నెమలి పింఛం షేడ్కి మెజంతా కలర్ వచ్చిందండి. మంచి డార్క్ కలర్స్ వచ్చాయి రెండు కూడా, చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం మనకి ఆ బాక్స్ డిజైన్ రావడం వల్ల ఇంకా మంచి లుక్ వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా బాక్స్ డిజైన్స్ వస్తుంది.
ఓకే.
దీంట్లో స్ట్రైప్స్ వచ్చి చెక్స్ కూడా వచ్చాయి మనకి. చాలా బాగుంది చూసారు కదా. కింద బార్డర్ చాలా హైలైట్ మనకి.
బాగుంది.
ప్రింట్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది మనకి. ఇది కాపర్ మీద వచ్చాడు మనకి చాలా హైలైట్ గా ఉంది మనకి.
చాలా బాగుందండి.
దీనిలో కలర్స్ కూడా వస్తాయండి, ఇంకా చూపిద్దాం.
Okay. Pink, wine shade,
So navy
navy blue.
దీంట్లో వచ్చాడు మన సెట్ కి 8 కలర్స్ వస్తాయి, 8 రంగులు వస్తాయి. ఇవన్నీ ఫ్రెష్ ఐటమే, డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్స్ కాదండి ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే, fresh catalogue.
ఇవన్నీ ఫ్రెష్ క్యాట్లాగ్. అవునండి.
వాటిలో కలర్స్ అండి ఇవన్నీ.
దీనిలో కలర్స్ వచ్చాడు మొత్తం 8 కలర్స్ వస్తాయండి మనకి.
వైలెట్.
అవునండి.
ఓకే అండి. టోటల్ గా శారీ కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చాడు మనకి 470కి ఇస్తున్నాం మేడం.
470?
470కి ఇస్తున్నాం. ఫ్రెష్, డ్యామేజ్ ఏం కాదు.
ఓకే.
మన న్యూ ఇయర్ కాబట్టి కొత్తగా న్యూగా వచ్చింది ఐటమ్ కూడా మనకి. జరీ బార్డర్ వచ్చి బాగుంది ఐటమ్ అయితే.
రీజనబుల్ కాస్ట్ లో వచ్చినాయండి, చాలా బాగున్నాయి.
అవును మేడం, ఇవన్నీ ఫ్రెష్, డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి. చాలా బాగుంది మెటీరియల్ కూడా మనకి. ఇవన్నీ కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఓకే.
దీనిలో నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉంది. ఇదైతే మన చెక్స్ మీద వచ్చి కలంకారీ వచ్చింది. ఇచ్చిండు. ఇది కొత్త డిజైన్ మేడం.
ఇది ఇంకో కొత్త డిజైన్ లా ఉందండి.
సిల్వర్ లైన్స్ వచ్చింది మొత్తం అంతా కూడా.
చాలా డిఫరెంట్ ఉంది.
ఇది కూడా అవునండి.
పేస్టల్ షేడ్స్ వచ్చాయి అందులో.
ఇదంతా ఫ్యాన్సీ డిజైన్ ఇదంతా కూడా మనకి.
ఓకే. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇదంతా పళ్ళు.
శారీ మొత్తం కూడా ఇట్లా స్ట్రైట్ లైన్స్ వచ్చాయండి. జరీ వీవింగ్ తో లైన్స్ వచ్చాయి. బాగుందండి. కలర్ కూడా డిఫరెంట్ కలర్.
దీంట్లో కూడా కలర్ చార్ట్ వస్తుందండి. ఇది సేమ్ కాస్ట్ పడుతుంది దాంట్లోనే మనకి.
సేమేనా?
సేమ్ కాస్టే పడుతుంది మనకి. ఇదంతా కూడా లైన్స్ వస్తుంది. మనం చెక్స్ మీద కలంకారీ చూపించాం. ఇది ఫ్యాన్సీ డిజైన్ దీంట్లో మనకి. ఇది 470 మేడం.
470.
దీనిలో కలర్ చార్ట్ కూడా, ఇవి కూడా క్లాస్ కలర్స్. ఇవన్నీ కూడా కింద అంతా డార్క్ కలర్స్ కదా మనం చూపించింది.
ఓకే.
ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్, పేస్టల్ షేడ్స్ వస్తాయి మనకి.
ఓకే. వైలెట్. చాలా అన్ని డిఫరెంట్ గానే ఉన్నాయండి. పేస్టల్స్ వచ్చాయి అన్ని కలర్స్ కూడా.
కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి మనకి. చార్ట్ కూడా బ్లాక్ కూడా అక్కడ టచ్ ఉంది. పెట్టుబడికి వాటికి కూడా పనికొస్తాం అన్నింటికి కూడా మనకి.
అవును, పండక్కి బాగుంటాయి, పెట్టుబడికి పెట్టాలన్నా రీజనబుల్ కాస్ట్ అండి.
పండగ పెట్టుకోవడానికి కూడా మనకి బ్లాక్ కూడా
470 rupees only. 2 sarees and above తీసుకున్న వాళ్ళకి కొరియర్ అయితే ఉంటుందండి.
ఉంటుంది మేడం. ఈ వీడియోలో ఎనీ సారీ ఏది తీసుకున్నా సరే మన 1000 పైన కొరియర్ ప్యాకింగ్ ఉంటుంది మనకి.
ఓకే. ఇవి అంటే ఈ రెండు డిజైన్స్ చూపించారు, ఏదైనా 470.
ఏదైనా 470 మేడం. స్ట్రైప్స్ చెక్స్ వస్తుంది, కింద కలంకారీ బోర్డర్.
ఓకే.
ఎనీ ఐటమ్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ వీడియోలో మనకి. 1000 పైన అయితే మన కొరియర్ ప్యాక్.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ కార్బన్ పట్టు అండి ఐటమ్ ఇది.
ఓకే.
ఈ లాస్ట్ టైం కూడా అమ్మామండి మన ఐటమ్ ఇది.
చాలా బాగుంటదండి శారీ.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే మనకి. మధ్యలో స్టాక్ అయితే అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేసాము ఇది మనకి.
ఓకే.
కస్టమర్లు అందరూ అడుగుతున్నారండి. చాలా బాగుంది మెటీరియల్ అయితే, చాలా స్మూత్ గా వచ్చింది. క్లాత్ కూడా చాలా షైనింగ్ వచ్చింది అనమాట మనకి.
మంచి షైనింగ్ ఉంటదండి అసలు శారీ అయితే.
ఇది ఫ్రెష్ వచ్చి మనకి 1250 రూపాయలు అండి ఐటమ్ ఇది. దీంట్లో వచ్చి మనకి చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి మనకి.
ఓకే.
ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకో, షాప్ విజిట్ చేయొచ్చు. మీకు కొరియర్ ప్యాక్ కావాలో చేస్తాం, చెక్ చేసి పంపిస్తాం. మీకు కావాలి చిన్న చిన్నది అయితే వస్తుంది, మరీ లేకుండా ఉంటాయి మేడం.
చిన్నవి ఉంటాయి.
మరి పెద్ద పెద్ద హోల్స్ అలాగైతే రావు, చిన్న మిస్ప్రింట్స్, చిన్న వీవింగ్ ఫాల్ట్స్ అలా వస్తాయండి.
ఓకే.
ఇదైతే సపరేట్ బ్లౌజ్ కాదు, రన్నింగ్ ఇస్తాడు బ్లౌజ్ అయితే మనకి.
Running blouse.
Running blouse వస్తుంది మనకి. 630 పాయింట్స్ వస్తుంది శారీ అంతా కూడా మనకి. కంటిన్యూ కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదైతే మనకి చిన్న డ్యామేజ్ కింద వచ్చింది కాబట్టి మనం ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
ఇదైతే చూడండి, ఇదంతా పళ్ళు పాటు
ఇట్లా అండి కొంచెం మనకి వీవింగ్ దగ్గర అట్లా డిఫెన్స్
చిన్న చిన్న నేత వల్ల అలా ప్రాబ్లం చిన్న చిన్నవి ఉంటాయి.
అలా వస్తుంది.
మీకు షాప్ విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఏ శారీ అయినా సరే.
తీసుకోవచ్చు.
ఇదిగోండి, దీనికైతే ఇక్కడ వచ్చింది చిన్నది,
ఇలా వచ్చింది అదే.
అలా చిన్న లైన్ వచ్చింది చూసారా, అలా వస్తాయండి చిన్న చిన్న.
అది వీవింగ్ డిఫెక్టే అండి.
అంతేనండి, దానివల్ల మనకి ఆ రేటుకి వస్తుంది. మనకి ఇది కేవలం వచ్చేసి మనం లాస్ట్ టైం ఇచ్చామండి మనం.
ఎంత అండి ఇప్పుడు?
ఇప్పుడు కూడా మనం లాస్ట్ టైం ఇచ్చిన రేటే ఇస్తున్నాం.
సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ 500కి ఇస్తున్నాం, 500కి ఇస్తున్నాం.
500కే. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అండ్ ఫెస్టివల్ కి చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. 500 రూపీస్ లోనే మనకి మంచి పట్టు శారీ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ ఇవి.
ఈ కలర్స్ ఎక్కువ రావండి ఐటమ్ వచ్చాడు మనకి 5-6 కలర్స్ వస్తాయి. కింద బార్డర్స్ కొన్ని మారుతూ ఉంటాయి అనమాట. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, వాషబుల్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
వాషబుల్, అవును. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది చక్కగా.
క్లాత్ కూడా చాలా రన్నింగ్ బ్లౌజ్ అండి, కంపల్సరీ బ్లౌజ్ 630 కొలిచిస్తాం, మీకైతే డౌట్ అక్కర్లేదు. కంపల్సరీ ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది, కాకపోతే రన్నింగ్ ఇస్తాడు.
ఓకే. వీటిలో కలర్స్ అండి ఇవి.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే, మంచి రెస్పాన్స్ ఉంది ఐటమ్ అయితే.
అవును, చాలా బాగుంటదండి.
మళ్ళీ కస్టమర్ చాలా మంది వచ్చారు, ఫోన్ నెంబర్స్ కూడా చాలా మంది ఇచ్చారు.
లిమిటెడ్ అండి ఇది?
ఈ లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ మేడం ఇవి.
ఓకే, ఓన్లీ ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్.
ఓన్లీ ఇవే మనం వీడియోలో చూపించిన కలర్స్ ఇవే రిపీట్ అవుతాయండి. కలర్స్ మాత్రం 5-6 కలర్స్ 10 కలర్స్ లోపే ఉంటాయి ఐటమ్ అయితే. సేమ్ కలర్ వచ్చిన బార్డర్స్ మారుతూ ఉంటాయి అనమాట మనకి.
అవును, ఎవరైతే త్వరగా విజిట్ చేస్తారో వాళ్ళకేనండి. ఇవి కొరియర్ కూడా ఉన్నాయి. ఒక 2 sarees అయితే 1000 ఎబో.
2 sarees అయితే కొరియర్ చేద్దాం మేడం. అవును మేడం, చిన్న చిన్న డ్యామేజ్ అయితే ఉంటుందండి, చెక్ చేసి ఇస్తాం 90%.
ఈ వీడియోలో ఏదైనా 1000 ఎబో తీసుకుంటే
షాప్ విజిట్ చేస్తే చక్కగా మీరే చూసుకోవచ్చు లోకల్ వాళ్ళు అయితే.
ఇంకా మంచిది. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. స్ట్రైప్స్ వచ్చి క్రష్ వస్తుంది అంత ఐటమ్ అంతా కూడా మొత్తం స్టోన్ కటింగ్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. అంతా పళ్ళు పాటండి మనకి.
ఓకే, విత్ టాజిల్స్ వస్తాయండి.
శారీ కూడా ఓపెన్ చేద్దాం.
పెసర గ్రీన్ లో డార్క్ గ్రీన్ అండి. స్టోన్ వర్క్ మొత్తం అంతా.
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓకే.
చాలా బాగుంది. అంతా 60 గ్రామ్స్ మీద వచ్చి మనకి లైన్స్ అంతా క్రష్ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ కూడా మనకి. ఇప్పుడు ఈ టైప్ sarees బాగా వెళ్తున్నాయి ఐటమ్ అయితే మనకి మంచి trending లో ఉన్న sarees అన్ని కూడా.
లైన్స్.
దీనికి డిజైనరీ బ్లౌజ్ ఇస్తాడు, ఫుల్ వర్క్ ఇస్తాడు, కట్ వర్క్ బ్లౌజ్ కూడా మొత్తం కూడా. దీని బ్లౌజ్ చాలా హైలైట్ అండి ఇది.
ఓకే.
శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది, చూసారు కదా మనకి.
మంచి డార్క్ అండి, మనకి కొంచెం లైట్ కనిపిస్తుంది. ఇలా ఉంటది డార్క్ కలర్ అన్నమాట.
ఇదంతా బ్లౌజ్ అండి ఇది. ఇది హ్యాండ్స్ కి ఇస్తాడు, బాడీకి కూడా వర్క్ ఇస్తాడు, స్మాల్ బూటీ ఇస్తాడు. ఇదంతా కూడా మనకి చాలా హైలైట్ గా ఉంటది.
ఓకే.
చూసారు కదా, దీనిలో కలర్స్ కూడా 6 కలర్స్ వస్తాయి, అవి కూడా చూపిద్దాం.
ఓకే.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, వర్క్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి ఇది.
అవును, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, మంచి మంచి కలర్స్.
దీనిలో కలర్స్ కూడా ఉంటాయి మేడం.
నెమలి పింఛం షేడ్, ఇది వచ్చి గ్రీన్, లక్స్ గ్రీన్ టైప్ లో ఉంటది డార్క్. నెక్స్ట్ ఇది డార్క్ గ్రీన్ అండ్ పింక్, ఇది వైన్ షేడ్.
కలర్స్ 6 కలర్స్ వస్తాయండి ఐటమ్ ఇది.
బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్.
ఇదంతా ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదు, మిస్ప్రింట్స్ ఐటమ్ కాదు. ఇవన్నీ కూడా లిమిటెడ్ గా ఉంటాయి. సెట్ వైజ్ క్యాట్లాగ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
చూసారు కదా, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ అన్నిటికన్నా హైలైట్ అనమాట మనకి. పార్టీ వేర్ sarees లా ఉంటాయి మనకి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, వాషబుల్ ఐటమ్ అండి ఇది.
ఓకే. ప్రైస్ ఎంత అండి ఇది?
దీని ప్రైస్ వచ్చి మనం ఐటమ్ 800 అమ్మాము మనం ఎంత ఐటమ్ కూడా. ఇప్పుడు మనం ఫెస్టివల్ ఆఫర్స్ లో మనకి న్యూ ఇయర్ కి మళ్ళీ రేట్ కూడా తగ్గించి పెట్టామండి ఈ ఐటమ్ అయితే మనకి.
ఓకే.
మనం ఇప్పుడు వచ్చేసి మనం 680కే ఇస్తున్నాం మేడం.
680 rupees only.
680కే ఇస్తున్నాం మేడం.
ఓకే.
చూసారు కదా, కలర్ చార్ట్ కూడా చూసారు, 6 కలర్స్ మనం చూపించింది.
అవును, బాగున్నాయండి కలర్స్.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటది. లాస్ట్ టైం మనం 800 అమ్మాం, ఇప్పుడు మనం 680కే ఇస్తున్నాం.
ఓకే. 680 only.
680 fresh item, damage కాదు, మిస్ప్రింట్స్ కాదు.
ఓకే అండి.
ఈ లెనిన్ ఐటమ్ అనేది
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి,
ఇలా వస్తుంది.
ఇది అంతా పళ్ళు పార్ట్ అనమాట. బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి, బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే.
చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా మనకి.
అవును, ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఇది బ్లౌజ్ మేడం. ఇది
ఓకే.
శారీ అంతా కూడా లుక్ చూసారు కదా మనకి, చాలా బాగుంది అసలు, చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ అంతా కూడా మనకి.
కలర్ కూడా బాగుందండి.
చాలా క్లాస్ కలర్స్ ఇవన్నీ కూడా. ఇందులో డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట మనకి.
ఓకే. వీటిలో ఫ్యాబ్రిక్ ఒకటే గానీ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి.
మెటీరియల్ అంతా ఒకటే, దాంట్లో డిజైన్స్ వస్తాయి, మారుతూ ఉంటాయి అనమాట. All out designs, floral designs అన్ని వస్తాయి దీంట్లో వచ్చేటప్పటికి మన డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ఐటమ్ అంతా కూడా మనకి.
ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి మనం 400కి ఇస్తాం మేడం. ఇది 400కి ఇస్తున్నాం.
400ఏనా? ఓకే.
చిన్న మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటే ఉంటుంది, డ్యామేజ్ అయితే ఏమి ఉండదు 100%. మీకు చెక్ చేసుకో, ఓన్లీ జస్ట్ మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే కంపెనీ మిక్స్ ఇవన్నీ కూడా మనకి.
ఓన్లీ మిస్ప్రింట్ రావచ్చు.
చూసారు కదా, ఇలా డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఓకే.
ఇంకా చాలా ఉన్న స్టాక్ అయితే మనకి ఈ డిజైన్స్ ఏంటంటే ఒకటే డిజైన్ పర్టికులర్ ఏ డిజైన్ లో కలర్స్ దొరకవండి. మనం అలా మిక్స్ అయితే చూపించాం, ఆ దాంట్లోనే కలర్స్ డిజైన్స్ వస్తాయి, అట్లాగే వస్తాయి madam.
అలాగే ఉంటాయి. Only 400.
Only 400 madam.
Okay. Next collection ఏంటండి?
ఈ క్రేప్ సిల్క్ అండి, క్రేప్ లో సిబోరి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా జామెట్రీ డిజైన్స్, సిబోరి డిజైన్స్ ఇట్లా వస్తాయి. ఇవి కూడా మనకు మంచి లాట్ కొన్నామండి మనం అయితే, చాలా బాగుంది.
ఓకే.
ఫ్రెష్ వచ్చేసి మనకి 400 పైన ఉంటుందండి ఐటమ్ ఇది.
ఈ చాలా డిజైన్ అనమాట. మనకి సపరేట్ పళ్ళు అనేది ఏమి ఉండదు, ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్స్ అంతా కూడా మనకి. లాంగ్ ఫ్రాకులకి sarees పర్పస్ లాంగ్ ఫ్రాకులు కూడా ఉపయోగపడతాయి ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చడం వల్ల.
అవును, ఉపయోగపడతాయి. అవును.
బ్లౌజ్ అయితే వస్తుంది కంపల్సరీగా.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్ వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది.
ఏంటంటే ఆల్ ఓవర్ పళ్ళు కూడా వస్తుంది మనకి. ఆల్ ఓవర్ డిజైన్ లో కంటిన్యూ వస్తుంది అనమాట. వచ్చేటప్పుడు మనకి శారీ పర్పస్ వరకు కొంచెం లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ పనికి వస్తుంది మెటీరియల్ అయితే.
అవునులేండి.
క్రేప్ ఐటమ్ ఇది.
అవును,
ఇది కూడా మనం డిస్కౌంట్లు ఇస్తున్నామండి ఇప్పుడు అయితే. దీనిలో కలర్స్ రావు, ఎక్కువ రావు అనమాట, ఎక్కువ ఉండవు.
కలర్స్ ఎక్కువ ఉండవా?
ఇవి వైట్ మ్యాచింగ్స్ వస్తాయి. మొత్తం మీద 7-8 కలర్స్ వస్తాయి వైట్ మ్యాచింగ్ మీదే.
ఓకే.
చూపిస్తాను అవన్నీ కూడా మనకి ఇప్పుడు.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవి వచ్చేసి మనం 3 sarees 500కి ఇస్తున్నాం మేడం ఆఫర్లో.
3 sarees 500కి.
3 sarees 500కి ఇస్తున్నాం మేడం.
ఓకే, మంచి ఆఫర్ అండి, న్యూ ఇయర్ ఆఫర్ అని చెప్పొచ్చు. 3 sarees ఓన్లీ 500 రూపీస్ అండి. 500కి 3 sarees వస్తున్నాయి చూడండి.
ఈ చిన్న మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటే ఉండొచ్చు మేడం.
మన 2025లో మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో దీనిలో మనకి రెడ్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
అవును మేడం, దీంట్లో వచ్చి 3 షేడ్స్ వచ్చాయి మనకి.
ఓకే.
దాంట్లో నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చింది చెప్పాను కదా మేడం, అది కూడా చూపిద్దాం ఒక పీస్. అది కూడా ఈ డిజైన్స్ అయితే 3 కలర్స్ మనకు వచ్చినాయి కూడా.
ఓకే,
అవి కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకు స్టాక్ అయితే.
ఈ 3 కలర్స్.
కలర్ మ్యాచింగ్ రావాలి, అన్ని వైట్ మ్యాచింగ్ అంతా కూడా.
White మ్యాచింగ్. Okay, బాగుందండి ఇది.
ఇది జామెట్రీ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇది ఫ్యాన్సీ డిజైన్ చాలా బాగుంది. ఇది కూడా మనకు
ఎట్లా వస్తుంది?
ఇలా వస్తుందండి ఆల్ ఓవర్ మొత్తం.
ఓకే. శారీ టోటల్ లుక్ ఇలానే ఉంటుంది.
అవునండి,
500కి 3 అండి. నిజంగా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. అండ్ ఇది బ్లౌజ్.
ఈ బ్లౌజ్ అండి, కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుంది, ప్రతి శారీకి వస్తుంది బ్లౌజ్ అయితే మనకి.
ఓకే.
పర్టికులర్ గా శారీ పర్పస్ కి లాంగ్ ఫ్రాక్స్ కి అన్నిటికీ ఉపయోగపడతాయి మెటీరియల్. చూసారు కదా, రేట్ కూడా చాలా రీజనబుల్, 200 కూడా పడలా.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
దీనిలో కలర్స్ అంటే మీకు ఇలా బార్డర్ మ్యాచింగ్ మారింది మేడం. చూడండి, అదైతే మనకి కింద నెమలి పింఛం కలర్ వచ్చింది, ఇది వచ్చి బ్లాక్ బార్డర్ వచ్చింది, దాంట్లో మెరూన్ బార్డర్ వచ్చింది.
బ్లాక్.
దీంట్లో కూడా 3 షేడ్స్ అండి, దీంట్లో కూడా 3 షేడ్స్.
దీనిలో కూడా 3 వస్తాయి. ఓకే, ఇలాగా.
మీకు ఏ 3 sarees కావాలో తీసుకోవచ్చు. మీకు షాప్ విజిట్ చేస్తే ఆ డిజైన్ ఈ డిజైన్ ఏం లేదు, మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు ఉన్న వాటిలో ఎట్లయినా తీసుకోవచ్చు మేడం.
అదొకటి ఇదొకటి తీసుకోవచ్చు అట్లా.
కొరియర్ అయినా చేస్తాం. ఇవి కూడా మనకి మినిమం ఇవి కూడా వచ్చేసి మన 1000 పైన ఉండాలి బిల్ అయితే మనకి. ఇవి అయితే అప్పుడు 4 sarees అయితే ప్యాక్ చేస్తాం మేడం.
ఏదైనా.
ఇవి కూడా చిన్న మిస్ప్రింట్ ఏమైనా ఉంటే ఉండొచ్చు, మీకు కన్నాలు అయితే ఏముండవు, హోల్స్ అనేది ఏది రాదు కూడా.
ఓకే.
చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఐటమ్ అయితే చాలా బాగుంది చూసారు, రేట్ కూడా చాలా రీజనబుల్.
ఓకే, మీరు మిస్ప్రింట్ అన్నారు కాబట్టి నాకు ఇక్కడ ఇదిగో ఇలాగా ఇదండి, ఇదేగా ఇక్కడ ఇదే.
చిన్న చిన్నవి ఉంటాయండి మేడం. అంతే మేడం, ఇలా చిన్న చిన్నవి ఉంటాయి. దాన్ని పెద్ద పర్టికులర్ గా చూస్తే తప్పితే మామూలుగా ఏం కనపడదు.
అంతే. మామూలుగా అయితే డిజైన్ ఇలా ఉంది, ఇక్కడ వచ్చి మిస్ప్రింట్ ఇలా వచ్చింది అంతే, అంతకు మించి ఏముండదు.
అంతే మేడం. దీనిలో 2 కట్స్ కూడా లాస్ట్ టైం అమ్మాం మనం 160లోనే అమ్మాం 2 కట్స్ సారీ కూడా మనకి. ఇవి అయితే మనకి ఇప్పుడు ఎంత 170 పడింది మేడం యావరేజ్గా లెక్కేస్తే మనకి.
అవును.
చూసారు కదా, అసలు చాలా రీజనబుల్ రేటు. బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తుంది మనకి. sarees కూడా పెద్దవే వస్తాయి అనమాట. శారీ పర్పస్ అని ఉపయోగపడితే, లాంగ్ ఫ్రాక్స్ కస్టమైజ్ చేసుకోవాలి మనకి అందరికీ ఉపయోగపడుతుంది మనకి ఈ ఐటమ్ అయితే.
ఓకే. ఓన్లీ 500కి 3 sarees.
3 sarees madam.
Okay, next collection అండి.
ఈ టవల్స్ లుంగీలు అండి మనకు వచ్చే సంక్రాంతి పండగ కాబట్టి మనకి ఇవన్నీ పెద్దలకు పెట్టుకునే ఐటమ్స్ అనమాట. అన్ని కూడా మనకి రెండు ముక్క దీంట్లో వచ్చేసి మనకి పంచులు ఉంటాయి, లుంగీలు ఉంటాయి, టవల్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. దీంట్లో వచ్చేటప్పటికి జత చాపులు అంటారు, అవి కూడా ఉంటాయి మన దగ్గర అయితే.
ఇది చూడండి, ఈ ప్రింట్ లుంగి అండి. ఈ ఐటమ్ వచ్చేసి ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది.
ఓకే. స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
ఇది స్టార్టింగ్ ప్రైస్ ఇది కేవలం 100 రూపీసే మేడం.
స్టార్టింగ్ ప్రైస్ 100 ఓకే.
ఇది 100 రూపీసే మేడం, స్టార్టింగ్ ప్రైస్ అనమాట. మనకి రమేష్ లుంగీలు కూడా బ్రాండెడ్ ఉంటాయి, అవి కూడా చూపిద్దాం నెక్స్ట్. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ కాబట్టి ఇది 100 రూపీస్కి వస్తుంది. 2 మీటర్స్ ఉంటుందండి, బాగుంటుంది. కలర్ కూడా పోతే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఫ్యాబ్రిక్ బాగుందండి,
బాగుంటుందండి. 100 రూపీస్ అయినా కూడా క్వాలిటీ గ్యారంటీ ఐటమ్ ఇది కూడా మనకి.
బాగుంది.
చూసారు, దీనిలో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా, జస్ట్ ఐడియాకి ఒకటి మాత్రం చూపిస్తుంది. అన్ని ఫెస్టివల్ సంక్రాంతి పండుగ కంపల్సరీ ప్రతి ఇంట్లో పెట్టుకునే ఐటమ్ ఇది.
అవునండి.
ఈ టవల్స్ కూడా అండి, కొద్ది మీడియం కాస్ట్ లో కావాల్సిన వాళ్ళకి ఇవి కూడా ఇస్తున్నాం మనం ఐటమ్.
అదైతే ఎంతండి?
దీని కాస్ట్ వచ్చి మనం 60 రూపీస్ పడుతుందండి.
60.
60 మేడం.
ఓకే.
చూసారు కదా, సైజు కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా ఇంకా పెద్ద సైజు కావాలన్నా కూడా దొరుకుతాయి. ఏంటంటే మీడియం రేట్ లో కావాలంటే 100 రూపీస్ లో లుంగి, 60 రూపీస్ లో టవల్ మనకి. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా అన్నింటిలో వస్తాయి మనకి. జస్ట్ ఐడియా కోసం చూపిస్తుంది చూడండి మేడం. ఇలా వస్తాయి కలర్స్ అనేది.
ఓకే.
డజన్ డజన్ బండిల్స్ అయితే వస్తాయి అనమాట. మామూలుగా సేల్ పర్పస్ కూడా తీసుకెళ్తారు మన దగ్గర ఇవన్నీ కూడా. సేల్ పర్పస్ అయితే బండిల్ టు బండిల్ తీసుకుంటే కొంచెం రేటు తగ్గుతుందండి, తగ్గిద్ది మేడం.
ఓకే. తగ్గిద్దా?
సింగిల్ తీసుకున్న వాళ్ళకి కూడా మనం 60 రూపీస్ చెప్పింది.
ఓకే.
బండిల్ బండిల్ అలా బల్క్ గా తీసుకుంటే కొంచెం తగ్గుతుంది రేటు.
తగ్గుతుంది. ఓకే.
ఇలా అయితే కలర్ చార్ట్ వస్తుంది అనమాట మనకి. చూసారు కదా, 100 రూపీస్ లుంగి స్టార్టింగ్ ప్రైస్. టవల్స్ ఇంకా చిన్నవి తక్కువలో ఉంటాయి కానీ క్లాత్ అవి బాగోవండి. ఇవి అయితే ప్యూర్ కాటన్ అనమాట, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే.
ఇది టవల్ వచ్చేసి మన 60 రూపీస్ ఈ ఐటమ్ ఇది. మీకు తర్వాత రమేష్ లుంగీస్ కూడా వస్తున్నాయి, ఇప్పుడు అవి కూడా చూపిద్దాం.
ఇదేనండి.
ఈ రమేష్ లుంగీస్ అనే బ్రాండెడ్ ఐటమ్ మనకి టీవీలో యాడ్ కూడా వస్తుంది మనకి. మన ప్రదీప్ యాంకర్ యాడ్ ఇస్తున్నారు చూడండి, ఇదే ఐటమ్ అనమాట.
ఓకే.
రమేష్ లుంగి అనేది బ్రాండెడ్ ఐటమ్ ఇది. ప్రతి అందరి దగ్గర దొరికితే రామరాజు అని బ్రాండ్ ఎలాగో మనకు రమేష్ లుంగీలు కూడా బ్రాండెడ్ ఐటమ్ ఇది.
ఓకే.
మనం 3-4 ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం కంటిన్యూ ఐటమ్ అనేది. మంచి రెస్పాన్స్ ఉంటుంది ఐటమ్ అనేది. కలర్ కూడా పోదండి ఈ ఐటమ్ ఇది. నెరవ కూడా చూసారు కదా, చాలా పెద్దది వస్తుందండి.
పెద్దది వచ్చినట్టుందండి.
చాలా పెద్దది వస్తుంది మేడం. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది ఇది. కలర్ కూడా పోదు, ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట. ఒకటైతే ఓపెన్ చేసి చూపిద్దాం మనకి. ఇది వచ్చేటప్పుడు కూడా చాలా న్యూ డిజైన్స్ వస్తాయి అనమాట, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. మామూలుగా రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ కాక ఇది ఫ్యాన్సీ డిజైన్స్ ఇట్లా వచ్చే అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది.
బాగుందండి.
దీనిలో కలర్స్ కూడా ఇంకా ఉంటాయి, మనం చూపిద్దాం. ఇది కూడా 2 మీటర్స్ పక్కా వస్తుందండి ఇది. కలర్ కూడా పోదనమాట. ఇంకో దీంట్లో వచ్చేసి మన కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి ఇంకా మనకి.
ఓకే. ఫుల్ కలర్ గ్యారంటీ అండి.
ఫుల్ గ్యారంటీ మేడం ఇది. ఈ అందరూ కూడా మన దాని మీద స్టిక్కర్ మీద ప్రైస్ ఇచ్చిన రేటే అమ్ముతారు అనమాట ఎక్కడైనా సరే మనకి. ఈ బ్రాండెడ్ ఐటమ్ దీనికి కూడా ఆఫర్ ఇస్తున్నాం మనం న్యూ ఇయర్ కి.
ఇవెంతండి ఇప్పుడు?
275 MRP అండి. సేమ్ ప్రైస్ కదా అందరూ అమ్మేది, మనం అయితే 250కే ఇస్తున్నాం మేడం.
ఓకే. 25 రూపీస్ మనకి లెస్ చేస్తున్నారు.
లెస్ ఇస్తున్నాం మేడం. మనం 250కే ఇస్తున్నాం ఐటమ్ అయితే మనకి.
ఈ బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి రామరాజు ఒకటి ఒకటి ఎంఆర్పి రేటే అమ్ముతారు ఎవరు అమ్మినా కూడా.
అవును.
మన దీంట్లో కూడా రీజనబుల్ ఇస్తున్నాం మనం ఇంకా కూడా. చూసారు కదా, ఇలా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, మోడల్స్ కూడా చాలా ఉంటాయి.
ఓకే.
ఇంకా దీంట్లో రకాల చెక్స్ లుంగీస్ కూడా వస్తాయి వీటిలో కావాలంటే మనకి. ప్రింటెడ్ కాదు, చెక్స్ ఉంటాయి, అంచు లుంగీలు వస్తాయి, అన్ని రకాలు ఉంటాయి వీటిలో మనకు వచ్చేటప్పటికి.
Okay, only 250.
250కే మేడం ఇది. దీని Ramesh lungi madam, branded Item అది.
Ramesh lungi. Okay.
దాంట్లోనే టవల్స్ దీని కాంబినేషన్ కూడా ఇలాగ ఇస్తాం మేడం. పెద్ద టవల్స్ వస్తాయి కూడా మనకు వచ్చేటప్పటికి.
టవల్స్ కూడా ఉంటాయి.
దీనికి కూడా పెద్ద టవల్ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇది 36-72 సైజ్ అంటారు మేడం. చాలా పెద్ద సైజ్ అనమాట, లుంగీలా ఉంటుంది ఇదే మనకి.
అవును.
చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, మనకి వెడల్పు ఉంటుంది, పొడుగు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, ప్యూర్ 100% కాటన్ ఐటమ్ అయితే మనకి. దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మనకి ఇంకా.
ఓకే, వీటిలో కలర్స్.
దీంట్లో కలర్స్ వస్తాయి మేడం.
ఇదెంతండి?
దీని ప్రైస్ వచ్చి మనకి 110కి ఇస్తాం మేడం.
110 rupees only.
110 రూపీస్కి ప్యూర్ 100% కాటన్ అనమాట. మనకి ఇదే సైజు తక్కువలో కావాలన్నా కూడా అవి కూడా ఉంటాయి మనకి 80 రూపీస్ లో.
ఓకే.
ఇదైతే ప్యూర్ కాటన్ మనం చూపించే ఐటమ్ అయితే చాలా మంచి రెస్పాన్స్, టవల్స్ బాగా అమ్ముతాం ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే.
మన కస్టమర్లు అందరూ తీసుకెళ్ళి రిపీట్ రిపీట్ తీసుకెళ్తారు ఈ ఐటమ్ అయితే మనకి. చూసారు కదా, ఈ సైజ్ అందరి దగ్గర దొరకవు అనమాట. కలర్ కూడా ఫుల్ గ్యారంటీ, సైజ్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ అనమాట మన ఐటమ్ అయితే మనకి.
Only 110.
Only 110 rupees madam.
Okay.